నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES స్వాగతం. మనం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద ఉన్నాం. ఇక్కడ యాదవులు ఒక అత్యంత ప్రముఖమైన వేడుకను జరుపుకోబోతున్నారు. ఈ వేడుక పేరు సదర్. ఈ కార్యక్రమం ఆ దీపావళి వెళ్ళిన తర్వాత ఈ వేడుక జరుపుకుంటాం ఆనవాయితీ. ఇప్పటి వరకు తెలంగాణలో ఎంతో వేడుకగా జరుపుకునే ఈ కార్యక్రమాన్ని తొలిసారిగా మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సన్నిధిలో జరుపుకొని ఉండటం విశేషం. ఇప్పటికే యాదవ సంఘీయులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సదర్ ఐకాన్ తెలంగాణకు చెందిన ఆ మేడం గారు ఇచ్చేశారు. పూర్తి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
సదర్ యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు ఒక ప్రత్యేకమైన ప్రధాన ఉత్సవంగా నిర్వహించుకుంటారు. అలంకరించిన దున్నపోతులతో యువకులు కుస్తీ పట్టడం ఈ ఉత్సవ ప్రత్యేక విశేషం. తమ జీవనాధారమైన మేకలు, గొర్రెలు, ఆవులు, గేదెలను కూడా వేడుకలు జరిగే ప్రాంతానికి తీసుకువస్తారు. ఈ సదర్ వేడుక హైదరాబాద్ లో తప్ప మరే ఇతర ప్రాంతాల్లో ఇంతవరకు జరగలేదు. మన రాష్ట్రంలో తొలిసారిగా మంగళగిరిలో సదర్ వేడుకను నిర్వహించడం విశేషం. ఈ మేరకు శనివారం రాత్రి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఎదుట సదర్ ఉత్సవాన్ని యాదవ కులస్తులు, ప్రత్యేకించి యువత పెద్ద ఎత్తున పాల్గొని ఓ జాతరలా చేశారు. ఈ వేడుకకు హైదరాబాద్ నుంచి సదర్ యూత్ ఐకాన్ స్వప్న యాదవ్ విశిష్ట అతిథిగా విచ్చేశారు. ఈ వేడుకకు ఏర్పాటైన ఆహ్వాన కమిటీలో డిపి యాదవ్, దానబోయిన చంద్రశేఖర్ కుమార్ యాదవ్, కుక్కల రాజా యాదవ్, దానబోయిన ఫణి యాదవ్, తోట శ్రీకాంత్ యాదవ్ ఉన్నారు. మంగళగిరిలోని నాలి వెంకటకృష్ణకు చెందిన దున్నపోతు సదర్ ఉత్సవంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విశిష్ట అతిథిగా విచ్చేసిన స్వప్న యాదవ్ తన స్పందనను తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ లో కూడా సదర్ సమ్మేళనాన్ని మన మంగళగిరిలో నిర్వహించడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఈ పండుగను ప్రత్యేకించి యాదవన్నలు అందరూ కలిసి జరుపుకోవాలని, మన కల్చర్ ని పాటిస్తూ మన కులాన్ని ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. తెలంగాణలో తాను ముందుకొచ్చి సదర్ సమ్మేళనాన్ని చేస్తున్నానని, ఇక్కడ కూడా ఆడపిల్లలు ముందుకు వచ్చి ఈ పండుగను నిర్వహించాలని కోరారు. సదర్ ఉత్సవం గుడి ఎదుట కోలాహల వాతావరణం నడుమ ఓ జాతరను తలపించేలా జరిగింది.
ఇది నాదే.
కదిలి రావాలి ముందుకే ఫోటోల తర్వాత.
జై శ్రీరామ్ అందరికీ. నేను మీ స్వప్న యాదవ్. ఆంధ్రప్రదేశ్ లో కూడా సదర్ సమ్మేళన ప్రోగ్రామ్ మన మంగళగిరిలో చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ప్రతి ఒక్క కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా ఈ పండుగని రాష్ట్ర పండుగగా అయితే తెలంగాణలో అయితే డిక్లేర్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ కూడా యాదవన్నలు అందరూ కలిసి ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలి. అన్ని పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో, దివాళీ అయిపోయినాక ఒక టూ డేస్ తర్వాత అయితే మా దివాళీ నుంచే తెలంగాణలో స్టార్ట్ అవుతాయి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మన కల్చర్ ని మనం పాటిస్తూ, మన కులాన్ని ముందుకు తీసుకొస్తూ, జనాలని ఆదరిస్తూ, అందరితో కలిసి మెలిసి కలిసి కట్టుగా ఈ పండుగ చేయాలని నా యొక్క మనవి అన్నమాట. ఇలాగే ప్రతి ఒక్క ఆడపిల్లకి సపోర్ట్ చేస్తూ ఉండండి. తెలంగాణలో ఓన్లీ ఒక లేడీగా నేనైతే ముందుకు వచ్చి సదర్ సమ్మేళన ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల ముందుకు వచ్చి ఇలాగే ఈ పండుగని సెలబ్రేట్ చేయాలి. అండ్ మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ప్రతి ఒక్క ఆడపిల్లకి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకొస్తారని నా యొక్క మనవి.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. అలాగే దివాళీ మరియు సదర్ సమ్మేళన శుభాకాంక్షలు. ఇలాగే ఎల్లప్పుడూ కలిసి కట్టుగా యాదవన్నలే కాకుండా కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సదర్ పండుగ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ సదర్ పండుగ ఎల్లప్పుడూ కొనసాగించుకుంటూ ఏ కొట్లాటలు లేకుండా మంచిగా ఈ పండుగని కులమతాలకు అతీతంగా ఈ పండుగ సెలబ్రేట్ చేయాలి. ఎంకరేజ్ చేసిన మీ ఏపీ ప్రజలందరికీ, విజయవాడ మంగళగిరిలో చేస్తున్న ఈ సదర్ సమ్మేళనానికి రియల్లీ Thank you so much. అంటే ఒక ఇన్స్పైర్ గా తీసుకొని తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి సదర్ని ఇక్కడ చేసినందుకు, ఇక్కడికి వచ్చిందని తెలిసి అన్- తొందర తొందరలో అరేంజ్ చేసి ఇంత మంచిగా ఈ సదర్ని కొనసాగిస్తున్నందుకు really thank you so much. ఎప్పుడైనా సరే మనకి కలిసి కట్టుగా ముందడుగేస్తే ఏ పనైనా సాధిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఏ పనైనా చేయొచ్చు. కాబట్టి మీరందరూ ఇలాగే కలిసిమెలిసి ఇంకా పెద్దగా ఈ సదర్ ప్రోగ్రామ్ ని ఇంకా పెద్దగా ముందు ముందు ఇంకా పెద్దగా తీసుకెళ్లాలని నా యొక్క మనవి. ఇలాగే ప్రతి ఒక్క ఆడపిల్లకి రక్షగా ఉంటూ, తోడుగా ఉంటూ, తనకు ఏది కావాలంటే తను ఏది చేస్తా అన్నా కానీ సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రతి ఒక్క టాలెంట్ ఉంటది. మగవాళ్ళు ఆడవాళ్ళు అని ఏమీ తేడా లేదు. ప్రతి ఒక్కరు ఏదైనా సాధిస్తారు. ప్రతి ఒక్కరికి ఒక విజయం ఉంటది. ఆ విజయాన్ని ముందుకు తీసుకురావాలి. కాబట్టి నేను ఒక తెలంగాణ ఆడపడుచుగా మీ ఏపీలో అడుగు పెట్టినందుకు రియల్ గా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఏ పార్టీ కాకుండా, ఏ రాష్ట్రం అనుకోకుండా ప్రతి ఒక్కరికి ఒకరికి ఒకరు కలిసి కట్టుగా ముందుకు అడుగేసి అందరికి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళండి.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే సదర్ ఉత్సవాన్ని దీపావళి పండుగ మరునాడు సదర్ ఉత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఒక యాభై సంవత్సరాల కాల చరిత్ర నుంచి కూడా యదువంశీలు అందరూ కూడాను సదర్ ఉత్సవాన్ని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మొత్తం చేసుకునే వాళ్ళం. కానీ ఇవాళ రోజున మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సదరు యదువంశీలు అందరూ కలిసి యాదవులు అందరూ కూడా ఒక మాట మీద ఒక తాటి మీదకి వచ్చి రాజకీయ పార్టీలకి ఎవరి రాజకీయ ఎదుగుదల వాళ్ళు చూసుకుంటూ రాజకీయ పార్టీలకు అతీతంగా యాదవ కుల సమ సమైక్య కోసం ప్రతి ఒక్కరు పోరాటం కోసం పోరాడి, అదేవిధంగా ఇవాళ రోజున దానిలో భాగంగానే సదర్ ఉత్సవాన్ని ఈరోజు మన మంగళగిరి గాలిగోపురం సెంటర్లో పెట్టుకోవడం జరిగింది. ఈ సదర్ ఉత్సవానికి సదర్ ఐకాన్ స్వప్న యాదవ్ గారు, అదేవిధంగా దీన్ని కృషి చేసినటువంటి డిపి యాదవ్, చంద్ర యాదవ్, ఫణి యాదవ్, శ్రీకాంత్ రాజా యాదవ్ వీళ్ళందరూ కూడాను వీళ్ళందరి సహకారంతో ఎక్కడ కూడా ఏ ఇది లేకుండా, ఎటువంటి పొరపచ్చలు లేకుండా రాజకీయాలు అతీతంగా ఇలా యాదవ కమ్యూనిటీ మొత్తం ఓ తాటి మీద ఉండి సదర్ ఉత్సవాన్ని ముందు ముందు రోజుల్లో, ఇది వాళ్ళ శాంపిల్ మాత్రమే, ముందు ముందు రోజుల్లో యాదవ ఉత్సవాన్ని భారీగా ఘనంగా సదర్ ఉత్సవాన్ని జరుపుకుంటామని తెలియపరుచుకుంటున్నాను.
దానబోయిన ప్రసాద్ యాదవ్, నేను రెండు తెలుగు రాష్ట్రాల బీసీ నాయకుడిని, స్టేటు యాదవ్ సంఘం జనరల్ సెక్రటరీ. అంటే తెలుగు రాష్ట్రాల్లో సదర్ అనేది తెలంగాణలో ఎక్కువ చేస్తూ ఉంటారు. అదే కార్యక్రమంలో ఆంధ్రాలో కూడా సదర కార్యక్రమం తొలిసారిగా మంగళగిరి నియోజకవర్గంలో యాదవ్ కమ్యూనిటీలు అన్ని అన్ని పార్టీలకు అతీతంగా అందరూ కలిసి యాదవ్ సంఘాల పెద్దల కోరిక మేరకు సదర కార్యక్రమం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎదురు ఫస్ట్ ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సదర్ ఐకాన్ స్వప్న యాదవ్ ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ లోకల్లో ఉన్న నాలి కృష్ణ యాదవ్ గారు, తిరుపతి యాదవ్ గారు, ఆ, సాంబా యాదవ్ గారు, మురళీ యాదవ్ గారు, ఆ, జోగి వినో భోగి వినోద్ యాదవ్ గారు, ఆ, సో అందరూ టోటల్ గా ఆరుదుల భూలక్ష్మి యాదవ్ గారు, అందరూ ఈ ఇక్కడ తెనాలి నియోజకవర్గంలో ఉన్న యాదవ్ సంఘాలు అన్ని పార్టీలు అతీతంగా పాల్గొని ఈ సదర కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకుంటూ ఈ సదర కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం.
జై యాదవ్. నా పేరు దానబోయిన చంద్రశేఖర్ కుమార్ యాదవ్. నేను దుగ్గిరాల మండల బీసీ సంఘం అధ్యక్షుడిని. మా నియోజకవర్గంలోని మంగళగిరిలో ఈ ఈ రాష్ట్రంలో ఫస్ట్ సారి సదరు చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. మా యాదవులు అందరూ కలిసి పార్టీలకు అతీతంగా అందరం ఒకటై చేసుకునే పండగే సదర్. మన పక్క రాష్ట్రం తెలంగాణలో ప్రతి సంవత్సరం దీపావళి వెళ్ళిన తెల్లారి ఆ తెల్లారి మన యాదవులు అందరూ ఒకటై సదర్ పండుగ భారీ ఘనంగా చేస్తారు. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళి చూసి వస్తున్నాం. ఆ క్రమంలో ఈ మన సదర్ ఐకాన్ స్వప్న యాదవ్ గారు మమ్మల్ని మేము పిలవగానే మంగళగిరి వచ్చి ఈ సదర్ కార్యక్రమాన్ని మా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేసినందుకు మేడం గారికి ధన్యవాదాలు. మా మా ఆహ్వానాన్ని మన్నించి మా యాదవ్ నాయకులు మొత్తం వచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలండి.
స్వప్న యాదవ్ నాయకత్వం, స్వప్న యాదవ్ నాయకత్వం, తెలంగాణ ఐకాన్ స్వప్న యాదవ్ నాయకత్వం, ఐకాన్ స్వప్న యాదవ్ నాయకత్వం. యాదవ్ సోదరులందరికీ ముందుగా స్వాగతం సుమందులే. ఒక గమనిక, మేము ఊహించిన దానికన్నా యువత యాదవ సోదరులందరూ ఇంతవరకు యాదవులు ఏదైనా చేయగలరని అందరికీ తెలుసు. ఏ రాష్ట్రంలో ఏదైనా చేయగలరు, ఎక్కడైనా ఏదైనా చేయగలరు, ఏ పార్టీనైనా ఏదైనా కోసగల దమ్ము యాదవులు ఒక్కరికే ఉంది. ఇది గమనించండి. పార్టీలకు అతీతంగా రేపు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దీపావళి తర్వాత నెక్స్ట్ మంగళగిరిలో భారీ ప్రోగ్రాం చేయడానికి అన్ని పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న యాదవులు, ఇక్కడ ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్లు, కార్పొరేషన్ మెంబర్లు, మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఇది ప్లేసు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి జరిగిద్దని ఒక మంచి ఆశతో ఈ స్వప్న యాదవ్ని పిలిపించడం, ఈ మంచి మంచి పొజిషన్కి వెళ్ళాలని మనందరం ఆశిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమం శుభ్రంగా జరిగి జాగ్రత్తగా మీరందరూ నెక్స్ట్ ఇయర్కి జాగ్రత్తగా అందరూ ప్రిపేర్ అయ్యి ప్రతి ఊరు నుంచి ఒక ఆవు దూడని, ఒక ఎద్దుని, ఒక దున్నపోతుని, ఒక పొట్టేల్ని యాదవులందరూ తీసుకొని రావాలని ఆశిస్తూ.
అయిపోయింది, ఆట ఆడింది కాబట్టి ఆ తొన్నల పనిచేస్తుంది. ఎవరన్నా ఫోటో తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. మరో ఐదు నిమిషాల్లో దున్నపోతు వెళ్ళిపోతుంది. అన్నా నిలబడకుండా ఎవరితో మామూలుగా.